ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ 27 నుండి వీటి ధరలు భారీగా పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి మనం. కిలో ఉల్లిగడ్డ ధర మరో వారం 10 రోజుల్లో 100 రూపాయలకు చేరే అవకాశం ఉందని వ్యాపారులు అయితే చెప్తున్నారు. వారం రోజుల కిందట వరకు కిలో 30 రూపాయల నుంచి 40 రూపాయలు ఉండగా ప్రస్తుతం 70 రూపాయల నుంచి 80 రూపాయలు పలుకుతుంది. రాష్ట్రంలో సాగు తగ్గడం, మార్కెట్లో సరిపడిన ఉల్లిగడ్డ రావడం లేదని వ్యాపారులు అయితే అంటున్నారు. ఇక డిమాండ్ పెరగడంతో ధరలు కూడా పెరుగుతుందని, వచ్చే 2-3 నెలలు కూడా ఇదే పరిస్థితి ఉండవచ్చని చెబుతూ ఉన్నారన్నమాట. కాగా మార్కెట్లో ఉల్లి ధర పెరుగుతుండడంతో ఉల్లి పంట సాగు చేసేందుకు రైతులు కూడా అధిక ఆసక్తి చూపుతున్నారు. నెల కిందట ఉల్లి మడి ధర వచ్చేసి 500 రూపాయలు పలికితే నేడు మడి ధర 2500 నుంచి 3000 రూపాయల వరకు అయితే పలుకుతుందన్నమాట. సో మొత్తానికి రేట్లు అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు. ఇండియా మొత్తం మీద మ్యాగీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. 2 నిమిషాల్లో మ్యాగీ సిద్ధం చేసుకోవడం అంటూ ప్రచారం పొందింది. అయితే వచ్చే జనవరి నుంచి మ్యాగీ ధరలు కూడా పెరగవచ్చట. వాస్తవానికి స్విట్జర్లాండ్లో 1994లో భారతదేశంతో కుదుర్చుకున్న ద్వంద్వ ఒప్పంద పన్నుల నివారణ ఒప్పందం ప్రకారం అత్యంత అనుకూలమైన దేశంగా నిబంధనలు జనవరి 1, 2025 నుండి నిలిపివేయాలని చెప్పేసి నిర్ణయించారు. నెస్లే వంటి స్విస్ కంపెనీలకు ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. దీంతో వారి ఉత్పత్తులు ఖరీదైనవిగా మారవచ్చు. ఎందుకంటే ఈ కంపెనీలు భారతీయ ఆదాయం మూలంగా నుండి పొందిన డివిడెండ్లు 10% వరకు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇది అంతకుముందు తక్కువ ఉంది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే తెలుసుకుందామంటే, సో మొత్తం మీద రేట్లు కూడా